జనగామ జిల్లా కొడకండ్ల మండలంలోని మైదం చెరువు తండాలో బీఆర్ఎస్ పార్టీకి చెందిన మాజీ ఉప సర్పంచ్ నరేష్ నాయక్ ఆధ్వర్యంలో సుమారు నూట మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరారు ఈ మేరకు ఎమ్మెల్యే యశస్విని రెడ్డి వారికి కాంగ్రెస్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు ఈ సందర్భంగా మాట్లాడారు కాంగ్రెస్ పార్టీ ఒక్కరికి కాదు ప్రతి కార్యకర్తకు ఒక వేదిక అని అన్నారు పాత కొత్త అన్న తేడా లేకుండా పార్టీ కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి తగిన గుర్తింపు ఉంటుందన్నారు పాలకుర్తి రిజర్వా పూర్తి చేస్తా అదే విధంగా ఇక్కడ ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా శాంక్షన్ చేయడం జరిగింది కొడకన్లకి అన్ని మండలాల వాళ్ళు మాకంటే మాకని అడుగుతున్నా గానీ కొడకన్లలో అయితే ఇది చిన్న ఈ మండల డెవలప్ కావాలి ఇంకా అని చెప్పి ఉద్దేశంతోటి ఇక్కడ పెట్టినాం ఇంటిగ్రేటెడ్ స్కూల్ రేపు జరగబోయే ఎన్నికల్లో సర్పంచ్లు జెడ్పీటీసీ ఎంపీటీసీ అన్ని కూడా మరి ఇంకా కాంగ్రెస్ జెండా ఎగరాలి ప్రతి ఊర్లో అట్లా మైదాన చదువుతా డౌట్ లేదు అంతే కదా ఏమంటారు ఖచ్చితంగా ఏవైతే చెప్పినో అన్ని కూడా పరిశీలించి ప్రాధాన్యత వెల్కమ్ టు కాంగ్రెస్ పార్టీ అందరు మంచిగా చేసుకోండి నరేష్ తో పాటు వచ్చిన ఉప సర్పంచ్ నరేష్ తో పాటు వచ్చిన అందరికి నరేష్ కి స్వాగతం సుస్వాగతం మీరందరూ కూడా పాత కొత్త లేకుండా అందరు కలుపుకొని పోతారు సో మీరు కూడా కొత్త వాళ్ళు అని పెరుగుబెరిగ్గా ఉండకుండా పాతోళ్ళతో మంచిగా కలుసుకొని పోయి మన పార్టీని బలపరుచుకోవాలి మన స్థానిక ఎలక్షన్స్లో ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పారు అది అనామస్గా గా చేసుకునే చూడండి ఇక్కడ డౌట్ ఏమీ లేదని మరి మీరు ఎమ్మెల్యే గారు మాట నిలబెడతారా లేదా సో తప్పకుండా మనందరం కూడా దాన్ని కృషి చేయాలి ఇంకొక నెల రెండు నెలల మనకి ఎలక్షన్స్ వస్తాయి స్థానిక ఎలక్షన్స్ సో తప్పకుండా మన ని మన ఎంపీటీసీ ఎంపీటీసీ గెలిపించుకునే బాధ్యత మన అందరిది ఉంది మరి ఎమ్మెల్యే గారు కూడా మీకు ఇప్పుడు ఇందిరం బిడ్లు ఇవ్వడం కూడా జరిగింది మరి ఇంకా రెండు విడతల్లో కూడా ఇంద్రబెళ్ళు వస్తాయి ఎవరికైతే ఈ విడతలో రానోళ్ళు ఉంటారో తప్పకుండా వాళ్ళకి అర్హతలైన తప్పకుండా సెకండ్ విడుతుల్లో పెట్టించే బాధ్యత కూడా ఎమ్మెల్యే గారి తీసుకుంటది గడప గడపకి తీసుకెళ్లాలి మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నో మంచి పథకాలు ఇస్తుంది పథకాలు కూడా గడప గడపకి తీసుకెళ్లి మనం బలపడడం చూసుకు